అధికారుల పనితీరు సక్రమంగా లేకపోవడం వల్లనే తమకు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అందడం లేదని గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామానికి చెందిన కటారి కృష్ణ ఆరోపించాడు. ప్రతి సోమవారం పిఠాపురం పాడా కార్యాలయంలో నిర్వహిస్తున్న పీజీఆర్ఎస్లో వినతి పత్రం అందజేశాడు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చేబ్రోలు గ్రామంలో ఒకే ఇంటి పేరుకు చెందిన వ్యక్తుల ముప్పై ఎనిమిది ఎకరాల భూమి అధికారుల తప్పిదంతో ఆ మొత్తం భూమి తన పేరు మీదనే చూపించడంతో ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తనకి ఒక సెంటు భూమి కూడా లేదని, ప్రభుత్వమే తనను ఆదుకోవాలని పలుమార్లు ఫిర్యాదులు చేసినప్పటికీ సమస్య పరిష్కరించలేదని అసహనం వ్యక్తం చేశాడు. ఇప్పటికైనా అధికారులు సమస్య పరిష్కరించి తనను ఆదుకోవాలని కోరారు.
మాది దుర్గాడండి. దుర్గాడ అయితే అండి మా నా పేరు కటారి కృష్ణ అండి. కటారి కృష్ణ భూ నా భూమి లేదు, అర సెంటు కూడా ఏమీ లేదు, భూమి కూడా ఏమీ లేదండి మా మీద.
కష్టపడి బతకాలండి.
లేకపోతే మాది సేబోల్ భూమి అని ముప్పై ఎనిమిది ఎకరాలు సీమంటుందండి.
భూమి
నా పేరు కటారి కృష్ణ అయితే ఆ భూమి కాలువల పేరేమండి కటారి కటారి ముగ్గురండి, ఉప్పర్లు అంటండి.
మా మార్గదర్శి
అయినా మమ్మల్ని ఎవరు లెక్క చేస్తలేదండి. చాలా అప్లికేషన్ పెట్టామండి. ఈఆర్ వాళ్ళు కూడా అడిగితే అది భూమి తగులో ఉందా, అది ఎడదని చెప్తున్నారు కండి, మీకు డబ్బులు వచ్చేలా చేసాం కదా, భూమి భూమి అని అలా మాట్లాడుతున్నారే అని అడుగుతున్నారండి మమ్మల్ని. మా ఊరోళ్ళు గట్టనే సేవలో కూడా వెళ్తేనండి అలా చెప్తున్నారండి. కానీ దానికి ఏ సమాధానం, ఆ భూమి అంటే లా లాయర్ల ద్వారా బ్యాంకులో పెట్టేసుకున్నారంటండి, కోర్టులో ముగ్గురు అన్నదమ్ములండి.
కోర్టులో ఉందండి.
నాకేం పని అవుతలే, ఎన్నిసార్లు అప్లికేషన్ ఉన్నా ఎవరు కూడా పట్టించుకుంటలేదండి.
ఎంఆర్ ఆఫీసులో పెట్టామండి, ఎండి ఆఫీసులో పెట్టాం,
ఎంఆర్ఓ ఆఫీసు పెట్టానండి, మళ్ళీ కాకినాడ కలెక్టర్ ఆఫీసు పెట్టానండి, మళ్ళీ పిఠాపురం కూడా ఇచ్చానండి.
దీని కాలంలో కూడా పెట్టాం.
ఇచ్చినా సరే ఎవరు లెక్క చేయలేదు సార్ మమ్మల్ని అని మేము మళ్ళీ వచ్చామండి. ఎలా వచ్చి మళ్ళీ అలాగే చెప్తుంటే ఏదో చేసి పెడతాం చేసి పెడతామని అంటున్నారండి. దాని గురించి మళ్ళీ ఇలా తిరుగుతుందండి. అందువల్ల ఈ భూమి వల్ల నాకు ఏం పథకాలు పడతలేదండి. కూలి పని కూడా ఇంట్లోకి వెళ్ళి మనం ఏ రోజుకి ఆ రోజు కూలి పని చేసుకోకపోతే నా పొట్ట గడవదండి.
ముప్పై ఎనిమిది ఎకరాలు ఉంది, నీకు ఎందుకురా కూలి పని అని కూలి పని చెప్తలేదండి మాకు.
ముప్పై ఎనిమిది ఎకరాల భూమి అంటే ప్రతి ఒక్కరు ఎకరంటున్నారండి. నువ్వెందుకురా ప్రతి ఒక్కరు ముప్పై ఎనిమిది ఎకరాలు ఉన్న భూమికి నీ కూలి పని ఎందుకురా అని ఎకరంటున్నారండి అని అని చెప్పుకుంటున్నానండి.